Hello friends, welcome to Anju vlogs. ఇది శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియం అనమాట. సో ఈ మ్యూజియంలో మనకి అప్పట్లో యూజ్ చేసిన వెపన్స్, వాళ్ళు ఫుడ్ కోసం ప్రిపేర్ చేసింది అదంతా. సో నాకు చాలా డౌట్స్ ఉండే సమ్మక్క సారక్క గురించి అండ్ మేడారం జాతర గురించి. సో ఈ మ్యూజియంలో ఇతను వర్క్ చేస్తున్నాడు అనమాట. సో నేను అడిగి తింటే అన్నీ చెప్తున్నాడు. నా వేషం చూసి భయపడకండి, because మనం ఎక్కడ పోతే అక్కడ వాళ్ళ లెక్కనే ఉండాలి, అట్లని కాదు. ఎంత హీట్ ఉందంటే వామ్మో, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను అంత హీట్ ఉంటుందని చెప్పేసి. సో చాలా హీట్ ఉందన్నమాట అక్కడ. సో అట్లా రెడీ అవ్వాల్సి వచ్చేసింది. ఇక్కడేమో మనకి మేడారం నుంచి నియరెస్ట్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి, లైక్ లక్నవరం లేక్, ఇవన్నీ ప్లేసెస్ గురించి ఒక మ్యాప్ ఇచ్చినారు. అండ్ ఇక్కడ ఈ మేడారం అనమాట. మేడారం మనకి కుంకుమబర్ని తీసుకొని వస్తారు కదా, చిలకల గుట్ట అదంతా. అండ్ మేడారంలో జాతర ఎట్లా చేస్తారు అనే దాని గురించి అక్కడ చిన్నగా ఇచ్చారు. తర్వాత ఇక్కడ తాటిబుట్ట అని చెప్పేసి, చెక్క పీటలు అండ్ ఇవన్నీ దేంతో తయారు చేస్తారో మీకు ఐడియా ఉందా అసలు? వీటితో కూడా తయారు చేస్తారని నాకైతే డౌట్గానే అనిపించింది అనమాట. బాటిల్ గ్రౌండ్ అంటే సోరకాయని ఎండబెట్టి అది బుర్రలాగా అయిన తర్వాత దాన్ని లైక్ వాటర్ బాటిల్గా అట్లా తయారు చేస్తారు. ఒక్కొక్క దాంట్లో సుమారుగా ట్వంటీ లీటర్స్ కూడా పట్టే ఛాన్సెస్ ఉంటుందంట. నిజంగా సూపర్బ్ అనిపించింది. తర్వాత ఇది జాతరకి రిలేటెడ్ పిక్స్ ఇక్కడ పెట్టినారు, ఎందుకంటే అప్పట్లో ఉన్నది ఇప్పుడు లేదు కాబట్టి. మేము మ్యూజియంకి చాలా మా ఫ్యామిలీ అంతా వెళ్ళినాము. వాళ్ళు యూజ్ చేసిన గంటలు, స్టోన్స్, నిజంగా మ్యూజియం పెట్టి చాలా మంచి పని చేసినారు. ఎందుకంటే ఇట్లాంటివి మనం చూసి చాలా తక్కువ చూస్తాము. అండ్ ఇవన్నీ సమ్మక్క బుర్రకాయ అండ్ వాళ్ళు యూజ్ చేసినవి చాలా జాడకట్టలు, చాటలు. సో ఇవన్నీ ఎందుకు అని అనిపిస్తుంది మనకి, కానీ ఇవన్నీ తెలుసుకోవాల్సినవి, చూడాల్సినవి. ఇది మన కల్చర్ అండ్ మన గురించి మనం తెలుసుకోవాలి. అండ్ మన వాళ్ళు ఇప్పుడు మనం ఇంత దూరం నుంచి వెళ్ళి చూసేసి వస్తున్నాము. అవన్నీ వాళ్ళు నీళ్ళు తాగడానికి, భోజనానికి వీటిని యూజ్ చేస్తుండే. అండ్ బాస్కెట్స్, నిజంగా ఇన్ని ఐటమ్స్ మనం ఇప్పుడు అంతా రెడీమేడ్గా వచ్చేసింది. ఇన్ని ఐటమ్స్ యూజ్ చేస్తారా అనేది కూడా మనకు తెలియదు. మనకే సగం తెలుసు అంటే మన పిల్లలకి అసలుకే తెలియదు. సో ఈ కత్తిపీట అప్పట్లో నేను మా చిన్నప్పుడు చూస్తూనుండే కత్తిపీట, ఇప్పుడు యూజ్ చేస్తున్న వాళ్ళే చాలా తక్కువ. చేపలు, తాడులు, సో ఉట్టి కట్టడానికి కూడా ఒక తాడు you use చేస్తారు కదా అవి. ఇదేమో నాగలి. నిజంగా ఒక మంచి మ్యూజియంకి తీసుకొని వెళ్ళిన పిల్లల్ని అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇది గుణపము. గుణపం అంటే ఎంతమందికి తెలుసు? విత్తనాల తొట్టె అంటే విత్తనాలు వేసి వేయడానికి ఒక తొట్టి యూజ్ చేస్తుండే, జల్లెడ. ఇలాంటివి ప్రతి ఒక్కటి వాళ్ళు యూజ్ చేసింది. అండ్ మన నానమ్మలు ఆ వాళ్ళు యూజ్ చేసిన ప్రతి ఒక్కటి, కొడవళ్ళు, గొడ్డలి, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. గడ్డపార, I mean పార, చాలా ఐటమ్స్ అన్నీ అన్నీ ఇక్కడ పెట్టినారనమాట. అండ్ లోగుడు అని అంటే మరి ఇది దేనికి యూజ్ చేస్తారో కానీ అక్కడ ఇది పెట్టిండ్రు. అండ్ పులి కట్టే అంటే పులిని కొట్టడానికి దూడ కట్టే, వాటినికి యూజ్ చేయడానికి. ఎందుకంటే అప్పట్లో ఫారెస్ట్ కదా, ఇప్పుడు కూడా అది చాలా పెద్ద ఫారెస్ట్. ఫారెస్ట్లో ఎన్ని యానిమల్స్ ఉంటాయో. పెద్ద పులి మీట అంటే అది పెద్ద పులి వచ్చినప్పుడు దాన్ని కొట్టడానికి. బర్డ్ నోజెస్ అంటే బర్డ్కి కుచ్చుకపోయి ఇట్లా వేటాడతారు కదా, వేటాడడానికి యూజ్ చేసే వెపన్స్ అనమాట ఇవన్నీ. వేట మరియు చేపల వేట గురించి ఈ వల యూజ్ చేసేవాళ్ళు. ఎలుకల బోను, ఈవెన్ ఇప్పుడు కూడా మనం యూజ్ చేస్తాం ఎలుకల బోను. బరిసే, అదే స్టోన్ వేసి కొడతారు కదా. సో కొన్ని అయితే చూసినాయే, కొన్ని చాలా వరకు అయితే చూడనివి. ఈ తా బర్డ్ నోజ్ అంటే పౌజు ఉచ్చు, పౌజు పిట్టలు అంటారు కదా, వాటికి ఉచ్చు వేయడానికి యూజ్ చేసేది. ఇన్ని ఐటమ్స్ ఈ మ్యూజియంలో చాలా మంచిగా పెట్టిండ్రు అనమాట. సో చేపల గురించి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనము ఇప్పుడు కొన్ని చైనా వీడియోస్లలో యూజ్ చేస్తున్నారు ఈ చేపలు పట్టేవి ఇవన్నీ. అది చూసి వావ్ ఆసమ్ అని కొన్ని లక్షల వ్యూస్ ఇస్తున్నాము. కానీ మన వాళ్ళు యూజ్ చేసిందే వాళ్ళు కాపీ చేసిండ్రు అనేది మనకైతే తెలియదు. ఇట్లాంటివి చూసినప్పుడు అరే ఇది మనదే కదా, మనది కాపీ చేసిండ్రేమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఇవాళ ఇవన్నీ ఓకే, కానీ ఆ చేపల ఉచ్చుకి ఇందాక ఒక బాస్కెట్ లాగా కనిపించింది చూడు, అదైతే మన వాళ్ళదే. తర్వాత ఇక్కడ కొమ్ములు, మామూలుగా యానిమల్స్ ఫారెస్ట్లో చచ్చిపోతాయి కదా, దుప్పి కొమ్ము, వీటన్నిటిని తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ స్టోర్ చేసిండ్రు మనకు చూపించడం కోసమని. గిరిజన కళ కళలు మరియు సంస్కృతులు అంటే వాళ్ళు ఆడిన ఆటలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ ఫెస్టివల్స్ అవన్నీ. ఈ మట్టి పొయ్యి, ఎంతమంది మట్టి పొయ్యిని మీరు చూసారు? నాకైతే మా నాన్నమ్మ చేస్తుండే మట్టి దాని మీద రొట్టె. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం గోడలు నల్లగా అయిపోతాయి అని చెప్పేసి ఎవరు మట్టి పొయ్యి కూడా పెడతలేరు. ఇదేమో నీళ్ళ కోసము, వంట చేసుకోవడం కోసము, వాటి కోసం యూజ్ చేసిన ఈ ఐటమ్స్ అన్నీ. వెదురు గొట్టము, ఇప్పుడు మనం బొంగులో చికెన్ అని చెప్పేసి ఈ గొట్టాలలో పెట్టుకొని చేస్తున్నాం కదా, అట్లాంటిది. అండ్ వాళ్ళు లైక్ జాతరలాగా చేస్తారు కదా, అప్పుడు ఇలాంటి వేషాలు వేసుకొని డాన్స్ చేస్తారు. అండ్ ఇప్పుడు కూడా మనకి గుడి బయట ఇలాంటి కొమ్ములు ఇవన్నీ వేసుకొని కనిపిస్తారు. జాతకం చెప్తామని అంటారు కదా వాళ్ళనమాట. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు యూజ్ చేసినవి. కోలా స్టిక్స్ అంటే చిర్రలు, మరి ఇవన్నీ దేనికి యూజ్ చేస్తుండేనో వాళ్ళు. కానీ గిల్లికాయలు అంటే ఆడుకోవడంవి, పర్కిడ్.
వీటన్ని ఇన్ని ఐటమ్స్ వాళ్ళు కొమ్ము, ఏ ఏదో ఒక కొమ్ము ఉంటుంది కదా, ఆ కొమ్ము, కాళ్ళ గజ్జెలు, సో డోలి, మనం డోలు ఉంటుంది కదా అది. సో ఇంత మంచి మ్యూజియం ఎందుకు అనిపించింది నాకు, ఈ వీడియో మొత్తం ఎందుకు పెట్టాలనిపించింది అని అంటే, సో అందరూ అక్కడికి వెళ్ళి చూస్తారు అని లేదు, సో కొంతమందికైనా నేను పెట్టిన మ్యూజియం యూజ్ అవుతుంది కదా అని. ఇక్కడ లేడీస్కి అందరికీ ఇష్టమయ్యే జ్యువెలరీ అనమాట. అప్పుడు వాళ్ళు యూజ్ చేసింది పవిత్ర అందెలు, అంటే వాళ్ళ కాళ్ళకి యూజ్ చేసిన కడియాలు ఉంటాయి కదా అవన్నమాట. దండ కడియాలు, తర్వాత మూజంతి కడియాలు, చాలా అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కాళ్ళ కడియాలు, వడ్డానం, వడ్డానం అయితే సూపర్బ్గా ఉంది కదా. అంటే ఆ ట్రెండ్నే ఇప్పుడు మళ్ళీ మనం యూజ్ చేస్తున్నాం. చెక్క పెట్టె, బీరువా, కంక పెట్టె అండ్ కోపిరి, ఇది ఏందో మరి ఇవేమో గింజలు అనమాట. నల్లగడ్డలు, జీడి గింజలు, తర్వాత దుస్స దుస్సవడ్లు, బొబ్బర్లు, పూసు గింజలు. పూసు గింజలు అంటే నేను శనగలు అనుకున్నా కానీ అవి డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అవి లైక్ కుంకుడుగాయల లాగా ఉన్నాయి. చూసినా నేను ఓపెన్ చేసి, కాకపోతే ఈ వీడియోలో చూపించలేదు, ఎందుకంటే మళ్ళీ మ్యూజియంలో చెయ్యి ఎందుకు పెట్టినారంటారని. సో తర్వాత నెక్స్ట్ ఫ్లోర్ ఉందన్నమాట. నెక్స్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ అదే ఎలా అనేది. అండ్ నాకు ఎంత బాగా అనిపించిందంటే ఆ ఏరియాలో కూడా ఇంత neat maintenance, everything is super. And ఈ మ్యూజియంలోకి ఎంటర్ అవ్వడానికి టెన్ రూపీస్ మాత్రమే. తర్వాత ఈత చాప, కంక చెప్ చెప్పులు అండ్ చాలా కోపిరి ఉండ, అదే ఏమంటారు దారం తాడులాగా ఉంటుంది కదా, పిల్లల చాప, పిల్లల్ని పడుకోబెట్టడానికి చాప, బేబీ మ్యాట్ అనమాట. సో ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లో ఇచ్చినారు. బాంబో బుష్ అదే గుడిసె వాళ్ళు ఉండేది, అట్లాంటి గుడిసెలలో ఉంటుండే. అండ్ వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్స్ అనమాట, వాళ్ళ పూజ పూజకి కానీ వాళ్ళ ఆయుధాలు కానీ ఇవన్నీ వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్స్. ఇవి వాళ్ళ లార్డ్ అంటే దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి కదా, సో వాళ్ళ దేవుడి విగ్రహాల ఫొటోస్ ఇవన్నీ. అండ్ ఇక్కడ వాళ్ళు డాన్స్ చేస్తుంటే ఒక వీడియో ఉందనమాట. అంటే ఒక మంచి పిక్ క్రియేట్ చేసినారు వాళ్ళంతా. సో నాకు మస్తు మంచిగా అనిపించింది. నేను లోపలికి వెళ్తానంటే ఫస్ట్ మా హస్బెండ్ వద్దన్నారు, తర్వాత వెళ్ళలే పర్లేదని అంటే సరే అని చెప్పేసి మెల్లగా జంప్ చేసి నేను లోపలికి వెళ్ళిన. సో ఎంత మంచిగా అనిపించింది అంటే నిజంగా ఎక్కడికి వెళ్తే అక్కడిలాగా చేంజ్ అయిపోవాలి. నేను పాష్గా ఉంటా, నేను ఇట్లనే ఉంటా అని చెప్తే I think అది సెట్ కాదేమో. నేనైతే మస్తు అనిపించింది, నేను మస్తు ఎంజాయ్ చేసిన. నేను అక్కడ వెళ్ళి నించుంటే నిజంగా వాళ్ళని టచ్ చేసిన ఫీలింగ్, వాళ్ళతో పాటు డాన్స్ చేసిన ఫీలింగ్ వచ్చింది. సో మా వాడేమో డోలు కొడతా అని చెప్పేసి వచ్చిండు. వాళ్ళు నిజంగా అప్పటి కల్చర్ అదంతా ఎంత బాగుందంటే వాళ్ళ అద నిజంగా ఇవేమో అక్కడ వాళ్ళు అప్పట్లో డ్రా చేసిన ఆర్ట్ అనమాట ఇదంతా. సో ఆ ఆర్ట్స్ కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ ప్రతిదంటే అది అక్కడ టచ్ చేయొద్దు అని చెప్పేసి ఇచ్చినారు. ఎందుకంటే మనం టచ్ చేస్తే మళ్ళీ ఆ రియాలిటీ పోతుంది కదా అని చెప్పేసి. కానీ పెయింటింగ్ మాత్రం సూపర్బ్గా ఉంది. తర్వాత వాటర్ లిఫ్టర్, అప్పట్లో బావిలల్లో ఇది కిందికేసి వాటర్ని మీదికి లాగుతుండే. ఇదేమో లెంకపీట. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ మనం ఒక ఇందులో ఒక థర్టీ పర్సెంట్ చూసి ఉండొచ్చు బావి గిరక. సో మిగతా సెవెంటీ పర్సెంట్ అయితే ఈ మ్యూజియంలో మనకు మస్తుగా అనిపిస్తుంది. సో నేను ఏది ఎడిట్ చేసి కట్ చేయాలని అనిపించలేదు, because నాకు అంత మంచిగా అనిపించింది అనమాట ప్రతిదీ. చేపల అటిక, తిర్రిబుట్ట. సో ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకి మంచిగా అనిపించాలి, మన పిల్లలకి తెలవాలి అనేసి నేను ఈ వీడియో ఫుల్ వీడియో పెడుతున్నాను. అండ్ ఈ ఫొటోస్ అన్నీ కూడా జాతరకి వచ్చినప్పుడు ఆ జాతరలో ఎలా జరుగుతుంది అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అనుకుంటా, ఎయిటీ ఫోర్లోనో ఎయిటీలోనో ఒక ఫో ఫోటోగ్రాఫర్ ఈ ఫొటోస్ తీసిండు నైన్టీన్ ఎయిటీస్లో. సో ఈ ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీసిండు అనమాట. ఎవరు, వీరేష్ బాబు అనే అతను. సో ఆ ఫొటోస్ని ఇక్కడ మనకి మన కోసం పెట్టిండ్రు. ఎంత బాగుంది అని అంటే ఆ జంపన్న వాగులో స్నానం చేయడం, జాతర, అమ్మవారి దర్శనము, వాళ్ళు ఆడే ఆటలు, అండ్ జాతకాలు చెప్తారు కదా, అవన్నీ అనమాట అందులో క్లియర్గా ఉన్నాయి. తర్వాత బయట హట్స్ ఇచ్చిండ్రు, డిఫరెంట్ డిఫరెంట్ గుడిసెలు ఉంటాయి కదా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గుడిసెలు. ఎంత మంచిగా ఉందో నిజంగా. ఈ బిల్డింగ్స్లలో ఉండి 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 ఇవి చూస్తే అబ్బా ఎంత బాగుంది, ఇందులో ఉన్న వాళ్ళు ఎంత లక్కీ అని అనిపిస్తుంది. అట్లా అనిపిస్తుంది కదా, ఎవరి దగ్గర ఏది ఉందో అది మనకు వద్దనిపిస్తుంది. అండ్ ఇందులలో మంచి కూల్గా, అంత ఎండలో కూడా ప్రశాంతంగా కూల్గా ఉందన్నమాట. ఇదంతా మా నాటీ బ్యాచ్. అండ్ తర్వాత లోపల వీళ్ళంతా బయట ఆడుకుంటున్నారు. అండ్ ప్రతి ఒక్క గుడిసెకి మంచి డెకరేషన్ ముగ్గులతోని ఎంత బాగా అనిపిస్తుంది కదా. అండ్ లోపల పొయ్యిలు కూడా ఇచ్చిండ్రు అనమాట, పొయ్యిలలో వండినట్టు. సో మా వాళ్ళందరూ అంటున్నారు చికెన్ ఫ్రై చేయక్క, చికెన్ ఫ్రై తిందామని. చికెన్ ఫ్రై అని అడుగుతున్నాను. సో వాళ్ళంతా నవ్వుతున్నారనమాట. నిజంగా ఇట్లాంటి ఆపర్చునిటీ వస్తే ఎంతమంది ఇట్లా ఇలాంటి పొయ్యి మీద వండుతారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to Anju vlogs. Thank you.